ఏంటంటే గారు పిలుచుకున్నారా?
అవునండి, ఏ నెక్స్ట్ షెడ్యూల్లో చేయాలి కదా, కొంచెం మా ప్లానింగ్స్ అవన్నీ స్టార్ట్ చేస్తున్నా.
ఈ షెడ్యూల్ ఓకే, మన సినిమా టైటిల్ ఏంటి? బయట అందరూ అడుగుతారు అనౌన్స్మెంట్ ఎప్పుడు అనేసి.
ఈ షెడ్యూల్ అయిపోయినామండి, అదే హాయిగా చేసుకుందాం.
ఏంటి సార్ కూల్ గా బయట అందరూ ప్రమోషన్స్ పరిగెడుతుంటే సినిమా రిలీజ్ అయింది అన్ని కూడా ప్రమోషన్ ప్రమాణం చేస్తున్నారు. కనీసం మన టైటిల్ కూడా అనౌన్స్ చేయలేదు. ఒక టైటిల్ అనౌన్స్మెంట్ గ్రాండ్ గా చేస్తే.
అయితే
మీరు కూడా టైటిల్ గురించి అడగడానికి వచ్చారా?
ఆ, నువ్వు దానికోసం వచ్చా?
అందరూ మీ సినిమా పేరేంటి, సినిమా పేరేంటి అని అడుగుతున్నారు. ఏం చెప్పాలి?
ఓకే, ఓ పని చేద్దాం, ఈ వారంలో రిలీజ్ చేద్దాం. కానీ టైము వెన్యూ కొంచెం జాగ్రత్తగా చూసుకొని రిలీజ్ చేద్దాం.
టైటిల్ డేట్ అన్నీ అంటున్నారు కాబట్టి ఇదిగో, నాకు తెలిసిన మంచి పంతులు గారు ఉన్నారు, మంచి ముహూర్తం పెడతారు.
ఏ, కాదు కాదు, గురుగారు ఉన్నారు, ఆయన ఏం చెప్తే అదే.
మనం తీస్తున్నది హారర్ కామెడీ సినిమా, మొత్తం దెయ్యాలే ఉంటాయి. మీ పంతులు గారు వద్దు, మీ గురువు గారు వద్దు,
మరెవరు?
భూత వైద్యుడు.
ఇక్కడ అక్కడ క్యాంటీన్స్ ఉంటాయి, మీరు వెలిగించుకో. కరెక్ట్ టైంకి కరెక్ట్ ప్లేస్కి వచ్చారు. హీరో హీరోయిన్స్ ఎవరు?
నేనే హీరో, టీవీ తిన హీరోయిన్.
మీరేం భయపడద్దండి, తనే హీరోయిన్, మనడు హీరో.
మీ సినిమాకు ముహూర్తం పెట్టాలంటే దెయ్యాలను పిలవాలి, కొంచెం ఖర్చు ఎక్కువ.
దయ్యాల ఖర్చు ఏంటి?
ఇదివరకులా ముగ్గు వేసి పెరుగన్నం పెడితే రావట్లేదు. ఇది అప్డేటెడ్. మినిమం నల్ల కోడి, రాజుగారి కోడి పలావ్ నుంచి బిర్యానీ, ఒక వే ప్రోటీన్.
దేవుడు ఎందుకు?
అందులో ఒక దెయ్యం జిమ్ చేసి బాగా డైటింగ్ చేస్తారు కాబట్టి ఒక వే ప్రోటీన్. ముహూర్తం మీ పేరు బలాన్ని బట్టి ముహూర్తం నేనే పెడతాను. సహో సామిని డమో డాకి. అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదిన్నరకు ప్రసాద్ శాకిని డాకిని ముహూర్తం చేశారు.
సండే హాలిడే, సండే.
అదే
గెస్ట్లు ఎవరనుకుంటున్నారు?
ఇంకెవరు అనుకోలేదండి, ఇప్పుడు ముహూర్తం ఫిక్స్ అయింది కదా, నెక్స్ట్ ప్లాన్ చేస్తాం.
మమ్మల్ని పిలవమంటారా?
పిల్లలు మస్తే.
శాకిని డాకిని.
దయ్యాలు వేసేవి.
మన స్టోరీని బట్టి చూస్తే ఈ ముహూర్తానికి వాళ్ళే కాదు. శాకిని డాకిని. ఆ రోజు మీ ప్రోగ్రామ్స్ ఏంటి? పదిన్నరకు ఫ్రీగా ఉన్నారట. మనకేమన్నా ఫిక్స్ చేయమంటారా?
ఇదంతా ఓకే అండి, మరి వాళ్ళతోనే గిఫ్ట్స్ కూడా రిలీజ్ చేయించవచ్చా?
నేను టైటిల్ లాంచ్ వరకే మాట్లాడాను. మీకు అది కూడా కావాలంటే రెండు ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ కావాల్సి వస్తుంది.
అంతా వద్దులేండి, అవన్నీ మేము కూడా మేము చేస్తాను, చేయించేసుకుంటాను.
గెస్ట్.
Program fix.